నమస్తే, welcome to Yoga Flow with Aswini. ఈరోజు వెయిట్ లాస్ కోసం ఒక సింపుల్ సీక్వెన్స్ మీకు నేను చూపిస్తాను. మన క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలాంటి ప్రాక్టీసెస్ ఎన్నో రెగ్యులర్గా అందరం కలిసి ప్రాక్టీస్ చేద్దాం. నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు గ్రూప్ క్లాసెస్లో జాయిన్ అవ్వడానికి ఇబ్బంది పడుతున్నట్లయితే మన దగ్గర స్పెషల్ బ్యాచ్ అయితే ఉంది, మార్నింగ్ నైన్ టు టెన్. వీలైతే జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇలా స్టాండింగ్లోకి వచ్చేసి one two three four five six seven eight nine ten. So చాలా సింపుల్ సీక్వెన్స్. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ టెన్ స్టెప్స్ని ట్వంటీ సెట్స్ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ఈ ప్రాక్టీసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. నమస్తే, హరి ఓం.